నడుస్తోంది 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 జీవితం. ఈ మీమ్ గుర్తుందిగా? గేమ్ చేంజర్కి ఇది బాగా సెట్ అవుతోంది ఇప్పుడు. ఈ చిత్ర షూటింగ్ గురించి ఎప్పుడు అడిగినా నడుస్తోంది అంటున్నారు. అసలు ఈ వేగంతో ఎంత షూటింగ్ పూర్తి చేశారు? ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది? అసలు గేమ్ ఛేంజర్ రిలీజ్ డేట్ ఎప్పుడు? బుచ్చిబాబు సినిమా సెట్స్ మీదకి వచ్చేదెప్పుడు? ఇవన్నీ ఎక్స్క్లూజివ్ స్టోరీలో ఇప్పుడు చూసేద్దాం.
బాబాయ్ కోసం పిఠాపురానికి వెళ్లారు రామ్ చరణ్. దాంతో నేషనల్ వైడ్గా ఆయన ట్రెండ్ అవుతున్నారిప్పుడు. రాజకీయాలు సరే, రాజకీయ నేపథ్యంలో వస్తున్న గేమ్ ఛేంజర్ షూటింగ్ పరిస్థితి ఏంటి అంటున్నారు ఫ్యాన్స్. దీనికి సమాధానం వచ్చేసింది. కొన్ని కారణాల దృష్ట్యా ఏప్రిల్లోనే పూర్తి కావాల్సిన షూట్ ఇంకా పూర్తి కాలేదు. మే నెలలోనే శంకర్ సినిమాకు స్వస్తి పలకనున్నారు చరణ్. గేమ్ ఛేంజర్ షూటింగ్ చివరి దశకొచ్చేసింది. మే పన్నెండు నుంచి పది రోజుల పాటు ఓ షెడ్యూల్ జరగనుంది. దాంతో షూట్ మొత్తం అయిపోతుంది. అక్టోబర్ ముప్పై ఒకటిన గేమ్ ఛేంజర్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. నాలుగు రోజుల వీకెండ్ ఉండడంతో ఆ డేట్ వైపు ఆసక్తిగా చూస్తున్నారు మేకర్స్. జూన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరగనున్నాయి. జూన్ రెండో వారం నుంచి సాంగ్ షూట్తో బుచ్చిబాబు సినిమా మొదలు కానుందని తెలుస్తోంది. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రానున్న ఈ చిత్రం కోసం స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు చరణ్. ఇప్పటికే ఓ ట్రైనర్ కూడా వచ్చేశారు. ఆరు నెలల్లోనే ఈ చిత్ర షూటింగ్ పూర్తి చేయాలని చూస్తున్నారు బుచ్చిబాబు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ అంతా పక్కాగా చేసుకున్నారు దర్శక నిర్మాతలు. అన్నీ కుదిరితే సమ్మర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆర్సీ సిక్స్టీన్ విడుదల కావడం ఖాయం. మరోవైపు సుకుమార్ సినిమాను కుదిరితే డిసెంబర్ లేదంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి సెట్స్ పైకి తీసుకువెళ్లాలని చూస్తున్నారు రామ్ చరణ్. పుష్ప టూ రిలీజ్ తర్వాత ఆర్సీ సెవెంటీన్ స్క్రిప్టుపై కూర్చోనున్నారు లెక్కల మాస్టారు. రంగస్థలం రూరల్ బ్యాక్డ్రాప్ కావడంతో ఈసారి యాక్షన్ నేపథ్యంలో సుక్కు చరణ్ సినిమా రానుందని తెలుస్తోంది.